Hello friends, welcome back to our channel. ప్రపంచంలో మూడవ అతిపెద్ద మరియు పురాతన మతమైనప్పటికీ చాలామందికి అనేక హిందూ మతం వాస్తవాల గురించి తెలియదు. హిందూ మతం గురించి అనేక అపోహలు కూడా ఉన్నాయి. వాటిని వివరించాల్సిన అవసరం ఉంది. అందువల్ల ఈ వీడియోలో హిందూ మతం అంటే ఏంటి అనే దాని గురించి ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన వచ్చేలా నేను హిందూ మతానికి సంబంధించిన అన్ని వాస్తవాలను క్లుప్తంగా ప్రపంచం ముందు ఉంచడానికి ప్రయత్నిస్తాను. మానవజాతి చరిత్రలో అనేక సంస్కృతులు వచ్చాయి మరియు పోయాయి. కానీ హిందూ మతం కాలం నుండి వచ్చిన అనేక సవాళ్లను తట్టుకుని ప్రపంచమంతటా వ్యాపించింది. హిందూ మతం యొక్క ఈ విజయ రహస్యం ఏంటంటే మానవ జీవితం పట్ల దాని ఆచరణాత్మక విధానం, శాశ్వతమైన సత్యాలపై నమ్మకం మరియు ప్రాథమిక విశ్వాసాలను మార్చకుండా ఎప్పటికప్పుడు మార్పులు చేయడం. ఇది దాదాపు 1.2 బిలియన్ల అనుచరులతో ప్రపంచంలో మూడవ అతిపెద్ద మతం. ఇది ప్రపంచ జనాభాలో దాదాపు 15%. భారతదేశంలో 2020లో దాదాపు 1.03 బిలియన్ హిందువులు ఉన్నారు. భారతదేశంలో హిందువుల వృద్ధి రేటు సంవత్సరానికి 1.55%. చాలామంది హిందువులు భారతదేశం, నేపాల్ మరియు శ్రీలంకలో ప్రపంచంలోని అన్ని ఇతర ప్రాంతాలలో గణనీయమైన ఉనికిని కలిగి ఉన్నారు. దాదాపు 85% హిందువులు భారతదేశంలో నివసిస్తూ ఉన్నారు. కాబట్టి భారతదేశాన్ని హిందుస్థాన్ అని కూడా పిలుస్తారు. హిందుత్వం అనే పదానికి వాస్తవానికి అసలు అర్థం లేదు. ఎందుకంటే హిందూ మతం ఒక మతంగా స్థాపించబడలేదు. హిందూ అనే పేరు భారతదేశం వెలుపల ఉన్న ప్రజలు, ముఖ్యంగా గ్రీకులు మరియు అరబులు సింధు నదికి సమీపంలో నివసించే వారికి పెట్టారు. కాబట్టి ఆ ప్రజలు అనుసరిస్తున్న జీవన విధానాన్ని హిందుత్వం అని అంటారు. హిందువులు బ్రాహ్మణుడు అని పిలువబడే ఒక దేవుణ్ణి విశ్వసిస్తారు. కానీ ఇతర దేవుళ్ళు మరియు దేవతలను అతని యొక్క వ్యక్తీకరణలుగా చూస్తారు. అందువల్ల ఆచరణలో వారు ఒకటి కంటే ఎక్కువ దేవుళ్లను ఆరాధిస్తారు. హిందూ మతం ప్రకారం సంవత్సరానికి 4 ఋతువులు ఉన్నందున సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం అనే 4 యుగాలు ఉన్నాయి. 4 యుగాల పూర్తి చక్రం ముగింపులో భూమిపై జీవితం ముగుస్తుంది మరియు కొత్త శకం ప్రారంభమవుతుంది. మానవత్వం కొత్త యుగంలోకి ప్రవేశిస్తుంది. ప్రస్తుత యుగం కలియుగం, అంటే చీకటి యుగం. అయితే 10,000 మందికి పైగా ముస్లింలు హిందూ మతాన్ని స్వీకరించారు. ఇది ప్రపంచ రికార్డని చెప్పొచ్చు. హిందూ మత గొప్పతనాన్ని తెలుసుకుని వీరు దీనిని హృదయపూర్వకంగా స్వీకరించారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.